శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రాద్ధ నియమాలు, పంచమహాయజ్ఞాలు. సూతుడిట్లు చెప్పెను. దేవతలు పితరులు అన్యోన్యం నియతులు, స్వతంత్రులు. ముందుగా పితరులను పూజించాలి, తర్వాత దేవతలను. ఇంత ఏలా దేవతలు ముందుగా పితరులను ప్రయత్నపూర్వకంగా శ్రద్ధగా పూజిస్తారు. దక్షుని యొక్క కూతురు విశ్వ అను పేరున ప్రసిద్ధురాలు. ధర్ముని వలన ఆమెకు 10 మంది కుమారులు ఉదయించారు. వారు లోక ప్రసిద్ధులు, వారు విశ్వలు. వారు మూడు లోకముల యందు ప్రఖ్యాతులు, సర్వలోకముల చేత నమస్కరించబడిన వారు. వారందరూ మహాత్ములు. వారు ఉగ్రమైనది గొప్పదే అయిన తపస్సును ఆచరించిరి. వారి పరిశుద్ధమైన మన ప్రణిధానమునకు పితరులు ప్రీతి నొందిన వారై వారితో మీరు వరాలు కోరుకొనడం మేము సంప్రీతులమైతిమి, మీ యొక్క ఏ కోరికను మేము తీర్చాలి అనిరి. వారిట్లు పితరుల తేచే చెప్పబడగా మూడు లోకాలను సృజించిన వాడు మహా తేజస్వి, వార్ల తపస్సు వలన సంతుష్టుడైన వాడు అగు బ్రహ్మ ఇట్లు పలికెను. మీ తపస్సు చే సంప్రీతుడనైతిని, మీ కోరికను నేను నెరవేర్తును అని సమాధానం ఇచ్చెను. తథాస్తు, అట్లేగాక అని పితరులన్రి. దానికి ఇంక సంశయం లేదు. ఇచ్చట మాకు కనిపించిందెల్లను మాచే అనుభవించబడింది, భోక్తవ్యమగుగాక. మాకు అర్పితమైన శ్రాద్ధమందు మీరును ఆహారం ఆరగింతురుగాక. ఇది మానవులైంది సత్యమగుగాక అని చెబుతున్నాము. మాల్యములతో, గంధముతో, అన్నములతో మానవులు ముందుగా మేము అర్చింతురు. మీకు ముందుగా ఇచ్చి తర్వాత మాకు ఇస్తారు. విసర్జనం పితరులమైన మమ్మ వెనుకకు పంపించు క్రియ మాకు ముందుగా జరుగును. తర్వాత దేవతలకు విసర్జనం వచ్చును. శ్రాద్ధాన విధిద్వయముంది. శ్రాద్ధ రక్షణం భూతాలకు, దేవతలకు, పితరులకు ఆతిథ్యం. ఇట్లు చేస్తే అంత సమ్యక్గానే ఆచరించిందే అగను. ఈ విధంగా వార్లకు వరప్రసాదం చేసి క్షమాగుణానుగ్రహం ఇచ్చే దేవుడైన బ్రహ్మ చెప్పిన విధంగా సర్వం పితృగణాలతో ఆచరించాలి. మానవులకు ఆచరింపవలసినవిగా పంచమహాయజ్ఞాలు సముదాహృతములైనవి. ఈ పంచయజ్ఞాలను ఎల్లప్పుడూ మానవుడు చెయ్యాలి. ఈ పంచమహాయజ్ఞాలు ఆచరించినట్టు వారు ఎందెందరూ తత్ఖానం తెలుసుకొనరు. వారు బ్రహ్మకు సంబంధించిన స్థానం పొందుతారు. అది భయరహితం, రజోగుణ దూరం, శోకరహితం, బాధారహితం, శ్రమరహితం. అంతేకాక ఆ స్థానం సర్వలోకాలచే గౌరవించబడింది. ఈ పంచయజ్ఞాలను ఆచరించక ఎవడు తినునో అతడు ఎప్పుడు రుణములలో మునిగి ఉండను. ఎప్పుడు తన కొరకే వండుకొనునో అతడు పాపాత్ముడు, రుణాలను అనుభవించును. అందుకే తెలివైన వాడు పంచమహాయజ్ఞాలను ఎల్లప్పుడూ నిర్వర్తించాలి. పితరులకు ఉదక తర్పణాలను అనగా బలులు ఒక జలాశయం వద్ద అనగా నది ఒడ్డునో తటాకపొడ్డునో ఈశాన్య భాగాన ఇవ్వాలి. విధిని అనుసరించి బలిని సువిహితంగా చెయ్యాలి. మంత్రాలను గట్టిగా ఉచ్చరిస్తూ బలులు ఉచ్చతరంగా విసర్జించాలి. గోమూత్రంను ఖాళీగా ఉన్న కొమ్ము పాత్రలో నిర్గ్రహించాలి. అందు ఒక దారమును ఉంచి బలి ఇయ్యాలి. పితరులలో బ్రతికి ఉన్న వారిని అన్నపిండం నైవేద్యంగా పెట్టాలి. విధి అతిక్రమించకుండా ఇష్టమైన అన్నంతో భక్ష్యములతో భోజనం పెట్టాలి.
బ్రతికి ఉన్న పితరులకు ప్రయత్నపూర్వకంగా నైవేద్యం పెట్టాలి. పితరులు దేవదేవులు, మహాత్ములు. అందుకే కొందరు ఆచార్యులు ముందుగా విప్రులకు భోజనం పెట్టాలని, తర్వాత పిండాలు ఇవ్వాలని చెప్తారు. కర్త అన్నపిండములను ముందుగా సమర్పించాలి, తర్వాత బ్రాహ్మణులకు భోజనం సమర్పించాలి. పితరులు యోగాత్ములు. మహాత్ములైన పితరులు యోగ బలాన ఉద్భవించిన వారు. ఈ పితరులు సోముని అనగా చంద్రుని ఆప్యాయనం చేయుదురు, బలవంతుని వృద్ధిమంతుని చేస్తారు. వారు వారి యోగశక్తిచే ప్రవర్తిల్లుతారు. అందుకే కర్త శుచిమంతుడై తత్పరాయణుడై ఆ యోగాత్ములైన పితరులకు పిండములు ఇవ్వవలెను. ఇది పితరులకు సాక్షాత్తుగా సమర్పించిన హవిస్సు అవుతుంది. యోగస్థుడై పిత్రాత్మకు భోజనమిస్తే బ్రాహ్మణులు సహస్ర సంఖ్యకు సంతర్పణ చేసిన ఫలం కలుగును. నావ నీటి ప్రవాహం నుండి తరింపచేసినట్టు పితృపిండ ప్రదానం యజమానుని అతనితో కూడా ఆ భోజనాన పాల్గొన్న వారిని తరింపచేయును. ఎక్కడెక్కడ సత్పురుషులు ఆదరించబడి సత్పురుషులు అవమానించబడతారో దైవకృతమైన దోషదండం వెంటనే దారుణంగా లభించును. ఎవడు ధర్మవంతుడైన వాడిని విడిచి మూర్ఖుడు అధర్మాత్ముడైన వానికి భోజనమిచ్చునో ఆచరిస్తున్న కర్మను విసర్జించి యజమాని అనగా అన్నదాత వెంటనే నశించును. భోగార్థి అయిన నరుడు ప్రథమ పిండాన్ని అగ్నియందర్పించాలి. సంతానాభిలాషి అయిన వ్యక్తి మంత్రపూర్వకంగా మధ్యమ పిండాన్ని అగ్నియందు సమర్పించాలి. ఉత్తమమైన కాంతిని కోరువాడు చివరి పిండాన్ని గోవుకి ఇవ్వాలి. ప్రజ్ఞను, యశస్సును, కీర్తిని అభిలషించేవాడు పిండాలను ప్రవాహంలోనో తటాకంలోనో విడవాలి. దీర్ఘమైన ఆయువు ప్రార్థిస్తూ పిండములను కాకులకు ఇవ్వాలి. సౌకుమార్యం అనగా శరీర స్నిగ్ధత్వం కోరువాడు కోళ్లకు పిండములకు ఇచ్చును. ఈ విధంగా పిండముల నిర్వపణం వలన ఫలము చెప్పబడింది. ఆకాశాన పిండాలు విసర్జించినా నీటి యందు విసర్జించినా దక్షిణాభిముఖుడై కర్త ఆచమించాలి. పితరుల యొక్క స్థానం ఆకాశం లేక దక్షిణ దిక్కు అగును. అనుజ్ఞాతుడైన పిమ్మట ఆ బ్రాహ్మణులు ఆ పిండమును ఎత్తుడు అన్న తర్వాత యజమాని అనగా భక్తుడు ఆ పిండాలు ఉద్ధరించాలి. ఆ పిండముల అగ్రభాగాన్ని నుండి పుష్పములను, ఫలములను, భక్ష్యాలను, అగ్రమును ముందుగా తీసి అంతటిని హవ్యవాహనుడికి అనగా అగ్నికి ఆహుతి చెయ్యాలి. భక్ష్యాన్ని, అన్నాన్ని, పేయము అనగా తాగుట ఉక్కుకు ఉపయుక్త పదార్థములను, మూలములను, ఫలములను అగ్నియందు హోమం చేసి దక్షిణాభిముఖుడై పిండాలను వదలాలి. వైవస్వతునికి, యమునికి, సోమునికి హోమం చేసి పిండాలకు ఉదక తర్పణంతో నివేదించి తర్వాత బ్రాహ్మణ సమారాధన చెయ్యాలి. తర్వాత సవ్యమైన క్రమ విధానంతో తన శక్తిని అనుసరించి అజ్యాసహితంలో, ఉష్ణములు, సుగంధహితంలో అయిన వానితో బ్రాహ్మణులను సంతృప్తులను చెయ్యాలి. యజమాని బ్రాహ్మణులను భక్తియుతుడై పరిశుద్ధమైన మనసుతో నమస్కరించిన వాడై శ్రద్ధాపరుడై సేవించిన అన్ని కోరికలు పొందును. పితరుల ఆ యజమానికి అక్షుద్రత్వం, కృతజ్ఞత్వం, దాక్షిణ్య లక్షణం, సంస్కృత వాక్కును అనగా దోషరహితమైన పలుకును, తపస్సును, యజ్ఞాన్ని, దానాన్ని పితరులు ఇచ్చెదరు. యథావిధంగా ఈ కార్యం నిర్వహించబడి బ్రాహ్మణుల భోజనం ఆచరించిన పిమ్మట చేయవలసింది చెప్పెదను వినుము.
పితృపరాయణుడైన యజమాని భూమిని నీటితో ప్రోక్షించి కొంచెం పెల్లగించినట్లు చేసి తర్వాత విధిని అనుసరించి అన్నం కొద్దిగా చల్లాలి. తర్వాత శ్రాద్ధ మంత్రం మరలా చదవబడును. బ్రాహ్మణులకు గొప్పగా దక్షిణం ఇవ్వాలి. ఇక మిగిలిన అన్నం ఏమి చేయవలనని అడిగి ఇష్టై సహ భుజ్యతాం, ఇష్టలైన వారితో భుజింపుడు అని బ్రాహ్మణులచే అనుజ్ఞప్తుడై ఆ బ్రాహ్మణోత్తములను సత్కరించి ప్రాంజలి బంధం వహించి ప్రయత్నపూర్వకంగా శ్రద్ధతో వారిని కొంత దూరం అనుగమించి వారిని వదిలి రావాలి. ఓం శాంతి శాంతి శాంతి.